స్మార్ట్ మీటర్ అందరి నడ్డి విరుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల నాయకులు గళమెత్తారు. విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ దినం స్థానిక శ్యామల సెంటర్లో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ, సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల సంవత్సరంలో విద్యుత్ రంగంలో ప్రైవేటీకరణ విధానాలను చంద్రబాబు ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ సంస్కరణలకు వ్యతిరేకంగా మూడు నెలల పాటు అందరూ రాష్ట్రంలో ఎర్రజెండా నాయకత్వంలో పెద్ద పోరాటం జరిగిందన్నారు. బషీర్బాగ్ ప్రాంతంలో ఆనాటి ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా దమనకాండ జరిపింది. పోలీసులు కాల్పులు జరిపింది. అక్కడక్కడ ఇద్దరు కార్యకర్తలు చనిపోగా మరొక వ్యక్తి రామకృష్ణ గాయపడగా హాస్పిటల్లో చేరి పది రోజుల తర్వాత ప్రాణం పోయింది. పోరాట ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రపంచ బ్యాంక్ సంస్కరణలు పదిహేను సంవత్సరాలు వెనక్కి తగ్గబడ్డాయని, గత ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం రెండూ కూడా విద్యుత్ రంగం ప్రైవేట్కు అప్పగించే పని చేస్తుందని అన్నారు. స్మార్ట్ మీటర్ విద్యుత్ రంగంలో అందరి నడ్డి విరిసేటట్టు ట్రూ అప్ ఛార్జీల భారం, సర్దుబాటు ఛార్జీల భారం మనం వాడే కరెంట్ యూనిట్ అక్కడే ఉంటుంది, కానీ ధర మాత్రం విపరీతంగా వస్తుందని వివరించారు. అమరవీరుల స్ఫూర్తితో స్మార్ట్ మీటర్ రద్దయ్యే వరకు పోరాడతామని అన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు మాట్లాడుతూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్ రద్దు చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యపరిచి పోరాటాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్, జె రాంబాబు, జిల్లా కమిటీ సభ్యులు బి పూర్ణిమరాజు తదితరులు పాల్గొన్నారు.
చాలి.
వ్యతిరేకించండి విద్యుత్ సంస్కరణలను, వ్యతిరేకించండి ప్రైవేటు విద్యుత్ సంస్కరణలను, వ్యతిరేకించండి విద్యుత్ సంస్కరణలను, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్ విధానాన్ని, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్ విధానాన్ని.
వ్యతిరేకించండి, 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 వ్యతిరేకించండి.
ఆరు బహిరంగ
చేయాలి.
ఆదాని అంబానీ స్మార్ట్ మీటర్ విధానాన్ని పెంచిన వచ్చి ఛార్జీలు వెంటనే
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్ల విధానాన్ని. రద్దు
స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు విద్యుత్ రంగ సంస్కరణలు,
రద్దు చేయ వద్దు, వద్దు,
ప్రైవేటీకరణ విధానాలను, విద్యుత్ రంగ సంస్కరణలను, విద్యుత్ భారాలు, విద్యుత్ భారాలు, విద్యుత్ భారాలు, విద్యుత్ భారాలు.
వ్యతిరేకించండి, రద్దు చేయాలి, తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి,
అమీర్బాద్ అమరవీరుల పోరాట స్ఫూర్తిని, అమీర్బాద్ అమరవీరుల పోరాట స్ఫూర్తిని, స్ఫూర్తిని అమీర్బాద్ అమరవీరులకు,
తీసుకోవాలి, తీసుకో మనం తీసుకోవాలి. జోహార్,
జోహార్ అమరవీరులకు.
జోహార్,
జోహార్ అమరవీరులకు.
జోహార్ జోహార్.
విద్యుత్ రంగంలో ప్రైవేటీకరణ విధానాల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు షరతులకు లోబడి తీసుకొచ్చింది. ఆ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా, ప్రపంచ బ్యాంక్ ఆదేశిత సంస్కరణలకు వ్యతిరేకంగా దాదాపు మూడు నెలల కాలం పాటు ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఉద్యమం ఎర్రజెండా నాయకత్వంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో జరిగింది. ఆంధ్ర రాష్ట్రం నలుమూలలా మొత్తం ప్రజానీకం వేల సంఖ్యలో రోడ్ల మీదకి మూడు నెలల కాలం పాటు ఆందోళన నిర్వహించారు. ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరం నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం సందర్భంగా బషీర్బాగ్ ప్రాంతంలో ఆనాటి ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా దమనకాండకు పాల్పడింది, కాల్పులు జరిపింది. కాల్పుల్లో అక్కడికక్కడ ఇద్దరు చనిపోగా లాఠీ చార్జీలో గాయపడిన రామకృష్ణ తర్వాత పది రోజుల తర్వాత చనిపోయారు. ఆ రకంగా ముగ్గురు అమరవీరులు ప్రాణాలను అర్పించిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. ఆ విద్యుత్ ఉద్యమం ఆంధ్ర రాష్ట్ర దశ దిశని మార్పు చేసింది. ఆంధ్ర రాష్ట్రంలో ఆ తర్వాత కాలంలో దాదాపు పదిహేను సంవత్సరాల కాలం పాటు ఎవరన్నా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి భయపడేటువంటి పరిస్థితిని ఆ ప్రజా ఉద్యమం తీసుకొచ్చింది. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత విద్యుత్ నినాదం ఉన్నది అంటే అది రెండు వేల సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో వామపక్షాల నాయకత్వంలో జరిగిన ఆ ప్రజా పోరాటమే దానికి నాందిగా ఉన్నది. ఇవాళ ఆ ఇరవై సంవత్సరాల కాలం పాటు జరిగిన పోరాట ఫలితంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచ బ్యాంక్ సంస్కరణలు వెనక్కి నెమ్మదించాయి. కానీ గత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు కూడా ఇవాళ తిరిగి మళ్ళీ విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించే పని చేపడతా ఉన్నారు. నరేంద్ర మోడీ ఆదేశాల మేరకి, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తే ఆ విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్లే కాదు, ఇవాళ విద్యుత్ రంగంలో మనందరి నడ్డి విరిచేటట్టుగా ట్రూఅప్ ఛార్జీల పేరుతో భారం వేస్తా ఉన్నారు, సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం వేస్తా ఉన్నారు. మనం వాడే యూనిట్లు అన్నీ ఉంటున్నాయి, కానీ ధర మాత్రం విపరీతంగా పెరిగి ఇవాళ భారాలు మోయలేని పరిస్థితికి వస్తా ఉంది. సామాన్యులు కరెంటు ఛార్జీలు మోయలేకపోతున్నాం మనం అంటే దాన్ని మరింత జనం మించి పొయ్యిలో పడేలాగా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చారు. ఇవాళ రాజమండ్రిలోనే స్మార్ట్ మీటర్లు, కమర్షియల్ కాంప్లెక్స్ స్మార్ట్ మీటర్లు వేశారు. ఒక చిన్న షాప్ కి స్మార్ట్ మీటర్ వేయక ముందు వెయ్యి రూపాయలు వచ్చేటువంటి కరెంటు బిల్లు స్మార్ట్ మీటర్ వేశాక మూడు వేల రూపాయలు వచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకనే స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు ప్రజానీకం పోరాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్నికల ముందు లోకేష్ గారు మాట చెప్పాడు, స్మార్ట్ మీటర్లు వేస్తే బదలు కొట్టండి అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా ఉండేప్పుడు. ఇవాళ చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరన్నా సరే మీకు లోకేష్ మాట మీద విశ్వాసం ఉంటే, మీరు లోకేష్ అభిమానిస్తే మేము కాదు, ఇవాళ మీ ప్రభుత్వం తెచ్చిన స్మార్ట్ మీటర్ మీరే బద్దలు కొట్టండి అని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. ఆ రకంగా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో ప్రజానీకాన్ని కలిపి పోరాడతామని చెప్పని అమరవీరుల స్ఫూర్తితో ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. ఆ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి సోదర సోదరులారా, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కరెంటు విద్యుత్ ఉద్యమంలో భాగంగా, ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ లో స్మార్ట్ మీటర్ల విధానాన్ని తీసుకొచ్చి అనేక రకాల సంస్కరణలు చేసి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడానికి ఈ ప్రభుత్వం తోడ్పడుతూ ఉంది. దానికి నిరసనగా ఎప్పుడైతే రెండు వేల సంవత్సరంలో కరెంటు ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమం స్ఫూర్తిగా ఈ రోజు మరలా ఇంకో ఉద్యమం మొదలవుతుంది అలాగని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే ఈ కరెంటు సంస్కరణల మీద పెద్ద పోరాటం జరిగి అమరులయ్యారు. ముగ్గురు ముగ్గురు కార్యకర్తలు అమరులయ్యారు. వాళ్ళ స్ఫూర్తిగానే, ఎందుకంటే ఆ కరెంటు ఉద్యమం ప్రతి ఆ ప్రతిరూపం ఏ విధంగా నష్టం జరిగింది అనేది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కానీ మరలా ఇదే ప్రభుత్వం టీడీపీ అండర్లో ఉన్న ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ కొత్త విధానం స్మార్ట్ మీటర్లు, అలాగే విద్యుత్ సంస్కరణల పేరుతో విద్యుత్ కరెంట్ ఛార్జీలు పెంచడం అనేక రూపాల్లో పాల్పడుతూ ఉంది. దీన్ని వ్యతిరేకంగా వామపక్షాలు నిరంతరం ఈ కరెంటు ఉద్యమం మీద పోరాడుతూ ఉన్నాయి, భవిష్యత్తులో కూడా పోరాడతాయి. ఈ కరెంటు ఉద్యమం మరొకసారి రెండు వేల బషీర్ బాగు అది స్ఫూర్తిని తీసుకొని మళ్ళీ పోరాటం చేస్తాయి వామపక్షాలు.